Sudheer zones cinema న్యూస్కు స్వాగతం. ఎవరైతే త్రివిక్రమ్ అభిమానులు, విక్టరీ వెంకటేష్ గారి అభిమానులు ఉన్నారో అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరిద్దరి కాంబినేషన్లో, వీరిద్దరి కాంబోలో తీయబోతున్నటువంటి సినిమాకు టైటిల్ ఖరారు చేయడం జరిగింది. టైటిల్ పేరు ఏకే ఫార్టీ సెవెన్. ఈ ఏకే ఫార్టీ సెవెన్ అనే టైటిల్ చాలా క్రియేటివిటీగా ఉందన్నమాట. ఏకే అంటే ఆదర్శ కుటుంబం, ఫార్టీ సెవెన్ అంటే హౌస్ నెంబర్ ఫార్టీ సెవెన్ అనే అర్థంతో వచ్చే విధంగా సినిమా టైటిల్ ఏకే ఫార్టీ సెవెన్గా డిసైడ్ చేయడం జరిగిందనమాట. ఆదర్శ కుటుంబం అనేది నైన్టీన్ సిక్స్టీ నైన్లో అక్కినేని నాగేశ్వరరావు గారు తీసినటువంటి చిత్రం అన్నమాట. ఆ పాత రోజులను గుర్తు చేస్తూ ఇప్పుడు మళ్ళీ త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు ఆయన దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ను హీరోగా పెట్టి ఒక సినిమా తీయబోతూ ఉన్నారు. అదే ఆదర్శ కుటుంబం, హౌస్ నెంబర్ forty seven, title పేరు ఏకే ఫార్టీ సెవెన్. అదేవిధంగా హీరోయిన్గా శ్రీనిధి శ్రీశెట్టిని ఖరారు చేయడం జరిగింది. హీరోయిన్గా శ్రీనిధి శ్రీశెట్టి, మనందరికీ తెలుసు శ్రీనిధి శ్రీశెట్టి ఒక గొప్ప మోడల్ అన్నమాట. ఈమె కేజీఎఫ్ సినిమాలో, హిట్ అనే సినిమాలో, అదేవిధంగా కోబ్రా అనే సినిమాలో నటించడం జరిగింది. మంచి పేరు సంపాదించిందనమాట. ఆమెని ఇప్పుడు ఏకే ఫార్టీ సెవెన్ అనేటువంటి సినిమాలో పెట్టడం జరిగిందనమాట. అదేవిధంగా ఈ సినిమాను హారిక హాసిని క్రియేషన్స్ అనే సంస్థ తీయబోతూ ఉంది. హారిక హాసిని క్రియేషన్స్ అనేటువంటి సంస్థ ఈ సినిమాను నిర్మిస్తూ ఉందన్నమాట. త్రివిక్రమ్ శ్రీనివాసరావు గత ఏడాది గుంటూరు కారం సంక్రాంతి రోజున మనకి సంక్రాంతికి రావడం జరిగిందన్నమాట గుంటూరు కారం అనేటువంటి సినిమా. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాకు దర్శకత్వం చేయబోతూ ఉన్నారనమాట. అల్లు అర్జున్ సినిమా తీయాలని నిర్ణయించుకోవడం, అది తర్వాత పట్టాలపైకి రాకపోవడం జరిగిందనమాట. తర్వాత ఎన్టీఆర్ సినిమాతో ఫిక్స్ అయింది. ఎన్టీఆర్ హీరోగా, త్రివిక్రమ్ దర్శకుడిగా దేవుడు కుమార్ స్వామి బ్యాక్గ్రౌండ్తో సినిమా నిర్మించాలని నిర్ణయించారు. కానీ అది కాస్త ఆలస్యం అవుతూ అవుతుంది కాబట్టి ఈ మధ్యలో విక్టరీ వెంకటేష్తో సినిమాను తీయడం జరుగుతూ ఉందన్నమాట. విక్టరీ వెంకటేష్ గారు గతంలో ఓకేనా మనకి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మంచి హిట్ కొట్టడం జరిగింది. తర్వాత తీయబోతున్నటువంటి సినిమా అన్నమాట ఇది.
విక్టరీ వెంకటేష్కు త్రివిక్రమ్కు సంబంధించి చాలా మంచి సినిమాలు ఉన్నాయి. నువ్వు నాకు నచ్చావు కావచ్చు, మల్లీశ్వరి కావచ్చు. కాకపోతే ఆ సినిమాలకు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకుడు కాదు, రచయితగా ఆ సినిమాల్లో పనిచేసి ఆ సినిమాలు హిట్ కావడంలో ఆ రోజు త్రివిక్రమ్ శ్రీనివాసరావు ఓకేనా పాత్ర ఉందన్నమాట. ఇప్పుడు ఏకంగా దర్శకుడిగా విక్టరీ వెంకటేష్తో చేస్తున్నాడంటే ఇది ఖచ్చితంగా హిట్ కాంబినేషన్ అనమాట. రచయితగా ఉన్నప్పుడే ఆయన రచనతో అక్కడ హిట్ చేయడం జరిగింది సినిమాలను. ఇప్పుడు ఏకంగా విక్టరీ వెంకటేష్ దర్శకుడిగా చేస్తూ ఉన్నాడు అంటే ఇక్కడ కంపల్సరీగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అనమాట. కానీ అందులో తిరుగులేదు. కాబట్టి ఇప్పుడు టైటిల్ ఖరారైంది. ఆ టైటిలే ఏకే ఫార్టీ సెవెన్. ప్లీజ్ అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.